హాయ్ అండి, ఇవాళ నేను కొత్త మూవీతో మీ ముందుకు వచ్చేసాను. దీంట్లో మన హీరోయిన్ పేరు లూసీ. లూసీ ఎవరంటే లూసీ ఒక మ్యాచ్ మేకర్. సో తన పని ఏంటంటే ఎక్కడన్నా ఎవరైనా హ్యాండ్సమ్ అబ్బాయిలు కనిపిస్తే వాళ్ళకి తన కార్డ్స్ ఇచ్చేసి, అండ్ అమ్మాయిలకి వీళ్ళకి ఒక ఏజెన్సీ ఉందన్నమాట. సో మ్యాచ్ మేకర్ బేసిక్గా బ్రోకర్ అని చెప్పచ్చు. సో ఎలాంటి అబ్బాయికి ఎలాంటి అమ్మాయి కావాలనేది తను డిసైడ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వాళ్ళ క్లయింట్ని కలుస్తాం మనం. ఆ క్లయింట్కి చెప్తూ ఉంటుంది, తన పేరు సోఫీ. ఏం చెప్తూ ఉంటుందంటే, నీకు కావాల్సిన అబ్బాయి ఎంత హైట్ ఉండాలి, ఎంత పొడుగు I mean ఎంత పొడుగు ఉండాలి, ఎంత రిచ్ ఉండాలి, ఇలా ఉంటే నీకు బెటర్ అని చెప్పేసి చెప్తుంది. సో అలాంటి ఒక పర్సన్ నా దగ్గర ఉన్నాడు, నువ్వు తనైతే ఖచ్చితంగా మీట్ అవ్వు అని చెప్తుంది. అండ్ నెక్స్ట్ సీన్ కట్ చేసేసరికి మనకు చూపిస్తారనమాట, తను చాలా సక్సెస్ఫుల్ మ్యాచ్ మేకర్. సో ఇప్పుడు వచ్చి ఒక టెన్ మ్యాచెస్ వరకు చాలా గ్రాండ్గా జరుగుతాయి. ఇది టెన్త్ మ్యాచ్ తను ఫిక్స్ చేసింది. సో నైన్ మ్యాచెస్ వరకు అయితే గ్రాండ్గా జరిగినాయి వెడ్డింగ్స్ వరకుని. So one of the wedding పార్టీస్లోనే తను సిగరెట్ స్మోక్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట మన ఇంకొక పాపతో. నీ సక్సెస్కి సీక్రెట్ ఏంటి అన్నట్టు మామూలు చిన్న గప్చుప్పులు జరుగుతూ ఉంటాయి. లైక్ చెప్తుంది, how do you, ఎలా తెలుస్తుంది నీకు తను కరెక్ట్ పర్సన్ తను రాంగ్ పర్సన్ అని అంటే, నేను జస్ట్ మ్యాచ్ చేస్తాను, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ మ్యాచ్ అయ్యా లేదో చూస్తాను. తర్వాత నెక్స్ట్ సీన్లో మనకి హెన్రీని ఇంట్రడ్యూస్ చేస్తారు. తిను మన మూవీ యొక్క సెకండ్ లీడ్ అనమాట. మన లూసీని చూసి చూసి చూడగానే ఇంప్రెస్ అయిపోతాడు. ఎవరెవరండి చూడండి ఎంత స్మోకింగ్ హాట్ ఉందో. అండ్ ఇక్కడికి మ్యారేజ్ జరుగుతుంటుందన్నమాట, మ్యారేజ్ పార్టీలో ఇది. సో దీంట్లో he wife ఏమంటుందంటే, లైక్ బ్రైడ్ ఏమంటుందంటే, I'm not ready for this అని చెప్పేసి చెప్తుందనమాట. నాకు షూరిటీ లేదు, నాకు క్లారిటీ లేదు, నేను ఇది చేస్తుంది కరెక్టా కాదా అనేది. అంటే వెడ్డింగ్కి కోల్డ్ ఫీట్ అంటారు కదా, ఐడియా ఉందా మీకు? వెడ్డింగ్ ముందు బ్రైడ్కి తనకి పెళ్లి చేసుకోవాలి అనిపించట్లేదు అంటే నర్వస్నెస్ వల్ల తనకి అర్థం కావట్లేదు తను చేస్తుంది కరెక్టా రాంగా అనేది. కానీ లూసీ కన్విన్స్ చేస్తుంది, ఇప్పుడు వరకు నీకు చూసిన మ్యాచెస్లో తినే నీ పర్ఫెక్ట్ మ్యాచ్, తిన్ను కానీ మిస్ అవుతే నీకు ఇంకొక పర్సన్ ఇలాంటి వాళ్ళు దొరకరు అని. సో చెప్పి ఇవన్నీ చెప్పి తనైతే కన్విన్స్ అయితే చేసేస్తుంది. సో ఫైనల్గా మన బ్రైడ్ అనేది ఇంకా అగ్రి అయ్యి సరే అక్కడ నుంచి లేచి రెడీ అయ్యి అయితే వెళ్తుందనమాట. నెక్స్ట్ సీన్ చూపించేసరికి మన పాప హెన్రీని కలుసుకుంటుంది. హెన్రీ వచ్చి మాట్లాడడానికి ట్రై చేస్తాడు, యాక్చువల్గా ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తాడు. మన పాపను చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను అంటాడు. అండ్ ఇదంతా నీ వర్కేనా, I'm very proud of you అన్నట్టు మాట్లాడతాడు. చాలా బాగా చేసావు, బాగా మ్యారేజ్ సెట్ చేసావని. ఇక్కడ మనకు తెలిసేది ఏంటంటే హెన్రీ అనేవాడు మన ఇప్పుడు మ్యారేజ్ అయితే జరిగింది కదా, మ్యారేజ్ జరిగిన పర్సన్ అంటే గ్రూమ్ వాళ్ళ బ్రదర్ అనమాట. సో వీళ్ళిద్దరు ఇక్కడ చిన్న డిస్కషన్ అయితే జరుగుతుంది. ఇక్కడ హెన్రీ అయితే క్లియర్గా చెప్తాడు I'm interested in you అని. ఇక్కడ తిను మాత్రం ఏం చెప్తుందంటే నా కార్డ్ ఇస్తాను, if you are interested in meeting girls నేను నీకు ఇంట్రడ్యూస్ చేస్తానని. ఇక్కడ జాన్ని చూపిస్తారు. జాన్ ఎవరంటే మన లూసీ యొక్క ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అనమాట. తనకు ఒక ప్రాపర్ జాబ్ లేదు, తను ఒక వెయిటర్ కింద వర్క్ చేస్తున్నాడు ప్రజెంట్. సో జాన్ తను మాట్లాడడం చూసి జలస్ అయితే అవుతాడు హెన్రీతో. సో అదే డిస్కస్ చేస్తూ ఉంటారు, నువ్వేం చేస్తున్నావు ఏంటి అని. అప్పుడు జాన్ చెప్తాడు, చాలా టైం అయింది కదా చూసి, అండ్ నేను ఇంకా స్టిల్ ఆడ్ జాబ్సే చేస్తున్నాను, నా డ్రీమ్ అయితే నేను క్యాచ్ చేయలేకపోయాను. యాక్చువల్గా ఇక్కడ జాన్ యొక్క డ్రీమ్ ఏంటంటే తను పెద్ద మోడల్ అవుదాం అనుకుంటాడు, కానీ ఇండస్ట్రీలో ఉంటాయి కదా అప్స్ అండ్ డౌన్స్, ఆ అప్స్ అండ్ డౌన్స్ వల్ల తను అవ్వలేకపోతూ ఉంటాడనమాట. సో అది ఎవరితో చెప్పుకోవాలో తెలీదు. అండ్ I mean Lucy అనేది తనకి బ్రేకప్ ఎందుకు చెప్తుంది అనేది ఫ్యూచర్లో చూపిస్తారనమాట. మన పాపకి జనరల్గా చెప్పాలంటే ఒక గోల్డ్ డిగ్గర్ టైప్లో, గోల్డ్ డిగ్గర్ అని ఏం కాదు, బేసిక్గా ఎవరన్నా అమ్మాయిలకి ఉండేదే కదా, ఒక settled man, well settled man కావాలి. సో అదే చెప్తుందనమాట, నేను ఒక వెల్ సెటిల్డ్ మ్యాన్ కోరుకుంటున్నాను, మనకేమీ వర్క్ అవ్వదు అని చెప్పేసి. సో హెన్రీని నెక్స్ట్ కలుస్తుంది. హెన్రీ డ్యాన్స్కి అడుగుతాడు, హెన్రీతో డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇది చూసిన జాన్ జెలస్ ఫీల్ అవుతాడు, కానీ వెళ్ళేటప్పుడు జాన్తోనే లీవ్ అవుతుందన్నమాట అక్కడి నుంచి. సో జాన్ ఇక్కడ పాస్ట్ సీన్ అయితే చూపిస్తారు, వాళ్ళిద్దరికి బ్రేకప్ ఎలా అయింది అనేది. దీంట్లో మనకి ఏం తెలుస్తుందంటే మన హీరోయిన్ ఒక స్టేబుల్ జాబ్ అయితే కోరుకుంటుంది. అంటే మెన్ ప్రొవైడ్ చేయాలి, ఉమెన్ ప్రొవైడ్ చేయడం కాదు. నీకు ఒక ప్రాపర్ జాబ్ లేకుండా నువ్వు ఎంతకాలం అని నువ్వు ఇలా ఉంటావు, నువ్వు ఇలా ట్రయల్స్ అండ్ ఎర్రర్స్ చేస్తూనే ఉంటావు, నేను జీవితకాలం ఇలా నిన్ను భరించలేను అని చెప్పేసి బ్రేకప్ అయితే చెప్పేస్తుంది అక్కడ. సో ఆ సీన్ని రెమినిస్ చేసుకుంటూ ప్రజెంట్ ఇంటికైతే రీచ్ అయిపోతారనమాట. రీచ్ అయిపోయిన తర్వాత కొంచెం చిన్న జాన్ అడుగుతాడు హెన్రీకి, ఏంటి నచ్చాడా నీకు ఇందాక అతను అని. అంటే మామూలుగా ఫ్లర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతుంది పాప, అంత సీరియస్గా ఏం చెప్పదు. అండ్ నెక్స్ట్ సీన్కి వచ్చేసరికి మన పాప ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటుంది అందరివి, ఎవరు బెస్ట్ మ్యాచ్ అని చెప్పేసి మన సోఫియాకి. సో అండ్ then హెన్రీని కలుస్తుంది అనమాట. హెన్రీ సీదా చెప్పేస్తాడు, నేను మ్యాచ్ మేకింగ్ గురించి అయితే రాలేదు, నేను నిన్ను కలవడానికే వచ్చాను, నాకు నువ్వు నచ్చావు, నీకు నేను ఓకే అయితే చెప్పు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేస్తాడు. అండ్ ఇక్కడ మన పాప హెసిటేట్ అవుతూ ఉంటుందన్నమాట, ఏం చెప్పాలో తెలియక, ఎస్ చెప్పాలో నో చెప్పాలో ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన హెన్రీ అనేవాడు సిక్స్ ఫీట్ అబవ్ ఉంటాడు. ఈ మూవీలో హైట్ గురించి కూడా చాలా చెప్పారనమాట.
జనరల్గా మ్యాచ్ మేకింగ్ చేసే వాళ్ళందరినీ అందరూ కూడా హైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గరకు వచ్చే క్లయింట్స్ అందరూ హైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సో ఫ్యూచర్లో మనకి తెలిసేది ఏంటంటే చాలామంది ఈ హైట్ కోసం అని చెప్పి కొట్టుకుంటున్నారని చెప్పేసి ఎవరైతే మెన్ ఉన్నారో వాళ్ళు హైట్ ఎక్స్టెన్షన్ సర్జరీ అని చెప్పేసి ఒకటి చేస్తారనమాట. అది చేయించుకుంటున్నారని. అండ్ అది వెరీ రిస్కీ. బట్ జనాలు six feet above six feet above అంటున్నారని చెప్పి చాలామంది చేయించుకుంటున్నారు. సో ఇది వీళ్ళిద్దరి మధ్యలో కన్వర్జేషన్ అయితే టు అండ్ ఫ్రో జరుగుతూ ఉంటుంది, లైక్ ఒక ఫ్లర్టేషియస్ కన్వర్జేషన్. అండ్ దీని తర్వాత మన పాప అనేది ఫిక్స్ అవుతుందన్నమాట. సరే అయితే డేట్ చేద్దాం అన్నట్టు. అండ్ మన వాళ్ళు కొంచెం కింద మీద కూడా పడ్డానికి నెక్స్ట్ సీన్లో చూపిస్తారనమాట. వాళ్ళు ఇంటికి వెళ్తారు ఫస్ట్. అగ్రీ చేసింది కదా, సో డైరెక్ట్గా కొంచెం కింద మీద పడతారు. ఇంతలో తిను వాడు ఏం చేస్తున్నా వాడి ఇల్లుని చూస్తూ ఉంటుంది, మెస్మరైజ్ అయిపోతూ ఉంటుంది పాప. ఇంతలోకి మన బాయ్ ఫ్రెండ్ అయితే కాల్ చేస్తాడు. కాల్ చేస్తే ఇగ్నోర్ అయితే చేస్తుంది జాన్ని. తను కాల్ చూసి కూడా ఎత్తదు. మరి ఎలా ఎత్తుతుంది ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు? మాత్రం హెన్రీ యొక్క హౌస్ చూసి మాత్రం మన పాప అయితే చాలా ఇంప్రెస్ అవుతుంది. ఇంతలోకి మన జాన్ హౌస్ చూపిస్తారు. జాన్ అనేవాడు ఒక నలుగురు అబ్బాయిలతో కలిసి ఉంటాడు. వాళ్ళందరూ అన్నీ డర్టీ డర్టీగా చేసేస్తూ ఉంటే ఏం చేయాలో తెలియక జాన్ వాళ్ళ మీద అరుస్తాడు. బట్ ఎవరు అయితే పట్టించుకోరు. నెక్స్ట్ సీన్కి వచ్చేసరికి మార్నింగ్ అయింది కదా, సో తిను లేచి వచ్చేసరికి హెన్రీ అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. సో వాళ్ళ ఇంట్లోనే కూర్చొని మన పాప వర్క్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తుంది. సో ఇంతలోకి తనకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. అది విన్న వెంటనే అవాక్ అయితే అవుతుంది. ఫస్ట్ కొంచెం కొంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది. ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు డిస్కషన్ ఏమేమవుతుందంటే హెన్రీ గురించి అయితే చెప్తుంది. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను నేను, పైగా వాళ్ళ ఇల్లు చూడాలి నువ్వు, ఇంత పెద్ద ఇల్లు నువ్వు చూసుండవు అన్నట్టు. అండ్ నెక్స్ట్ సీన్కి వచ్చేసరికి ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇక్కడే తనకి బ్యాడ్ న్యూస్ తెలుస్తుంది అనమాట. బ్యాడ్ న్యూస్ ఏంటి అనేది ఏంటంటే మన సోఫియాని ఎవరితో అయితే డేట్కి సెట్ చేస్తుందో ఆయన సోఫియాని అబ్యూస్ చేస్తాడనమాట. సో ఆయన చాలా రిచ్ పర్సన్, ఫైనాన్షియల్గా వెల్ బ్యాలెన్స్డ్ ఉన్నాడని చెప్పేసి మన పాప అయితే సోఫియాని సెట్ చేయడం జరుగుతుంది. ఇది వినిన తర్వాత మన పాప ఎమోషనల్గా ఫీల్ అవుతుందన్నమాట. సో ఒకేసారి చాలా బ్రేక్ అయిపోతుంది. నేను ఎలా ఎలా చేయగలుగుతాను, ఆ పర్సన్ ఇలా చేస్తాడని నేను ఎలా గెస్ చేయలేకపోయాను అని చెప్పేసి ఎమోషనల్గా అయితే బ్రేక్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సీన్లో ఏంటంటే జాన్ ఇన్వైట్ చేస్తాడు ప్రీవియస్గా, నేను ఒక డ్రామా చేస్తున్నాను రండి అని. సో దానికి హెన్రీని తీసుకుని వెళ్తుంది మన పాప. జాన్ దాన్ని చూసి హెన్రీనే చూస్తూ పర్ఫార్మెన్స్ అయితే సరిగ్గా ఇవ్వడనమాట. ఎందుకంటే మన వాడికి ఇంకా స్టిల్ ఫీలింగ్స్ ఉన్నాయి మన పాప మీద, అవి చెప్తూనే ఉంటాడు. పాప పట్టించుకుంటూ పట్టించుకోలేనట్టు ఉంటుందన్నమాట. తనైతే క్లియర్గా చెప్పేస్తుంది నా ప్రయారిటీ అయితే మనీ అని, ఎందుకంటే వెల్ సెటిల్డ్ లేకపోతే నాకు అవ్వదు అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ మన జాన్ హెన్రీ గురించి అయితే చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఎలాంటి మనిషి, ఏంటి, ఎందుకు నచ్చాడు, ఏ డబ్బులు ఎక్కువ ఉన్నాయా, అవి ఇవి అని చెప్పేసి. సో చెప్తుందనమాట ఏంటి విశేషం అనేది. నెక్స్ట్ సీన్లో మన పాప క్లయింట్స్ని మీట్ అవుతుంది. కానీ ఇక్కడ తను జాబ్ ఫెయిల్ అయింది కదా, సో అందరితోని రూడ్గా మాట్లాడుతుంది అనమాట. జనరల్గా చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా మాట్లాడే పాప ఒకేసారి రూడ్గా మాట్లాడడంతో వాళ్ళ బాస్ చెప్తుంది, నువ్వు బ్రేక్ తీసుకో, నువ్వు ఇలా మాట్లాడకు, నీ రెప్యుటేషన్ పోతుంది అండ్ నీ వల్ల మన కంపెనీ రెప్యుటేషన్ కూడా పోతుంది, which is too important to me. So నువ్వు ప్రజెంట్ అయితే చాలా డిస్టర్బ్డ్గా ఉన్నావు సోఫియా మ్యాటర్లో, నాకు అర్థమవుతుంది. ఎప్పుడైనా ఒక మ్యాటర్ ఫస్ట్ టైం డెవస్టేట్ అయినప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి నువ్వు బ్రేక్ తీసుకో అని చెప్పి అయితే చెప్తుంది. సో అక్కడ నుంచి కోపంతో అయితే మన పాప వచ్చేస్తుంది. ఆ తర్వాత సోఫియాని కలవడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. కాల్ చేస్తే సోఫియా లిఫ్ట్ చేయదు. సో డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్తే పాప ఇలా ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పరిగెడుతూ పరిగెడుతూ దాన్ని పట్టుకుని, నాకు తెలీదు వాడు అలాంటి వాడని, నాకు తెలిస్తే నేను ఎందుకు సెట్ చేస్తాను అంటే, సోఫియా అయితే లూసీనే బ్లేమ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే నీకు అంత తెలియకుండా ఎలా ఉన్నావు, నువ్వు అన్నీ తెలిసినట్టే కదా సెట్ చేసావు, ఇప్పుడు నీ వల్ల నేనేమి కోల్పోయాను నాకు తెలుసు, వాడు ఎంత అలా బిహేవ్ చేశాడో నాకు తెలుసు, ఆ పెయిన్ని నువ్వు సారీ చెప్పి తగ్గించలేవు, అదొక ట్రామా, ఇంకా నేను లైఫ్ లాంగ్ మోయాలి అన్నట్టు మాట్లాడుతుంది. అండ్ దానికి కారణం నువ్వని చెప్తుంది అనమాట. సో ఇది జరిగిన తర్వాత తనకి ఎవరికి చెప్పుకోవాలో తెలియక జాన్కి అయితే కాల్ చేస్తుంది ఏడుస్తూనే. సో జాన్ పనిలో ఉన్నా కూడా ఆ పని డ్రాప్ చేసేసి, సరే నువ్వు చెప్పు ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు. అడిగిన తర్వాత చెప్తుంది ఇలా జరిగింది అని. అండ్ మన హెన్రీ ఇచ్చిన రింగ్ చూస్తుంది అనమాట, కన్సిడర్ చేయాలా వద్దా, కన్సిడర్ చేయాలా వద్దా అని. హెన్రీతో అయితే మాట్లాడడం జరుగుతుంది నెక్స్ట్ సీన్లో. చెప్తుందనమాట, మన ఇద్దరు ఇద్దరికి ఒకరి మీద ఒకరికి లవ్ అయితే లేదు, ఇది జస్ట్ ఒక ఫైనాన్షియల్ అగ్రిమెంట్ లాంటిది, నాకు నీలో ఒక మంచి సపోర్టబుల్ హస్బెండ్ కనబడుతున్నాడు, నీకు నాలో ఏం కనబడుతుందో తెలీదు అంటే తను చెప్తాడు, నాకు ఒక ఇంటలెక్చువల్ ఉమెన్ కనబడుతుంది, నాకు లవ్ మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక సీన్ ఏం తెలుస్తుందంటే, హెన్రీ లాస్ట్ టైం లవ్ చేసినప్పుడు ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే హెన్రీ అప్పుడు పొట్టిగా ఉంటాడు. హెన్రీ యొక్క ఒరిజినల్ హైట్ అనేది ఫైవ్ సెవెన్ ఉంటుంది. సో తను ఇంక్రీజ్ చేసుకుని సిక్స్ వన్ అయితే అవుతాడు. అదే చెప్తాడనమాట, అమ్మాయిలకి లైక్ హైట్ ఉంటేనే కానీ పట్టించుకోరు, so height is a really issue, ఆ ఇష్యూని తప్పించుకోవడానికి నాకు కూడా అవ్వలేదు, నాకే కాదు మా అన్నయ్యకి కూడా సర్జరీ జరిగింది, ఇద్దరికీ కలిపేసి ఒకేసారి చేయించుకున్నాం అని చెప్పిన తర్వాత మన పాప అయితే షాక్ అవ్వడం జరుగుతుంది. బట్ క్లారిటీ ఇచ్చి అక్కడి నుంచి వస్తుందన్నమాట జాన్ దగ్గరికి. జాన్ దగ్గరికి వచ్చి నేను నీతో ఉందాం అనుకుంటున్నాను అన్నట్టు చెప్తుంది లగేజ్ పట్టుకొని. సో జాన్ అంటాడు, ఏంటి జోక్ చేస్తున్నావా, ఇక్కడ సూటబుల్గా కాదు ప్లేస్, మనం బయటకు ఎక్కడికన్నా వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి తను తీసుకుని వెళ్తాడు కార్లో. హెన్రీకి అయితే నో చెప్పేశానన్న విషయం ఇంకా జాన్కి చెప్పలేదు. ఆన్ గోయింగ్ జాన్ అలా చూస్తూ ఉంటుంది. And then they go to a wedding అనమాట. వెడ్డింగ్లో చూసి వాళ్ళు ఎమోషనల్ అవుతూ ఉంటారు, వాళ్ళు డిస్కషన్ పెడతారనమాట. ఆ తర్వాత వెడ్డింగ్ డ్యాన్స్కి రెడీ అవుతారు నీట్గాని. నీట్గా రెడీ అయ్యి డ్యాన్స్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. జరుగుతుండగా మన పాప అయితే అడ్వాన్స్మెంట్ తీసుకుని మన బాబుని కిస్ చేయడం జరుగుతుంది. అప్పుడు బాబు కన్ఫ్యూజ్ అయిపోతాడనమాట. నీకు నేను ఎలా కావాలి, ఎందుకు నువ్వు నన్ను కిస్ చేసావు అంటే నాకు తెలియట్లేదు అంటది. ఎందుకు నీకు తెలియట్లేదు, ఇప్పుడు నేను నీకు కావాలా వద్దా అనేది నాకు క్లారిటీ ఇవ్వి, ఇలా ముద్దులు పెట్టి వద్దు అనడం ఏంటి, నాకు అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి గట్టి గొడవ ఆడతాడనమాట. గొడవ ఆడితే అప్పుడు చెప్తుంది, నేను హెన్రీకి నో చెప్పేశాను, నేను తనకి ఓకే చెప్పలేకపోయాను, నాకు యాక్చువల్గా ఒక సేఫ్ అండ్ సెక్యూర్డ్ మ్యాన్ కావాలి, బట్ నువ్వు అలా లేవు, కానీ నేను నిన్నే చూస్ చేసుకుంటున్నాను, ఎందుకో తెలియట్లేదు, I still regret my things ఏమో అనిపిస్తుంది ఫ్యూచర్లో, బట్ నేను నీకు దూరంగా ఉండలేకపోతున్నాను అని ఒక ఎమోషనల్ స్పీచ్ అయితే ఇవ్వడం జరుగుతుంది తను. నాకు అర్థం కావట్లేదు నేను నీ దగ్గరికి ఎందుకు ఇంతలా డ్రాగ్ అవుతున్నాను అనేది అనేది. సో ఇక్కడ మన జాన్ కూడా ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంతలోకి సోఫీ నుంచి కాల్ వస్తుంది అనమాట. కాల్ వచ్చిన తర్వాత సోఫీ చెప్తుంది, ఎవరైతే తన్ని అబ్యూస్ చేశాడో వాడు మా ఇంటి కింద ఉన్నాడు, ప్లీజ్ నువ్వు రా నా దగ్గరికి, నాకు హెల్ప్ చెయ్యి అని చెప్పేసి. నాకు ఎవరికి కాల్ చేయాలో తెలియలేదు, నేను కాప్స్ కాల్ చేస్తే వాళ్ళు వాడు ఏం చేస్తున్నాడు అని అడిగారు, వాడు కింద ఉన్నాడని చెప్తే మరి పైకి వచ్చే వరకు అయితే కాల్ చేయొద్దు అన్నారు, సో ప్లీజ్ నువ్వు రా అంటే తను పరిగెట్టుకుంటూ జాన్ని తీసుకుని అయితే వెళ్తుందనమాట. మన సోఫీ చాలా భయపడిపోయి ఉంటుంది. ఇక్కడ కొంచెం జోక్ చేసుకుంటారు, నువ్వు వచ్చావు కాబట్టి నాకు కొంచెం రిలీఫ్గా ఉంది, నాకు maybe you should find a boy boyfriend అయితే త్వరగా వెతుకు, ఎందుకంటే నేను అస్తమాటు నా బ్రోకర్కి అయితే కాల్ చేయలేను కదా అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ లోపలికి గడుపుతారు. పొద్దున్న వరకు జాన్ అయితే బయట అలా వెయిట్ చేస్తూనే ఉంటాడు. అది చూసిన లూసీ కొంచెం ఎమోషనల్ అవుతుంది, బట్ అది అడుగుతున్నాడు అడుగుతాడనమాట వచ్చిన వెంటనే, సోఫీ ఎలా ఉంది, తను ఓకేనా, తనకైనా హెల్ప్ కావాలా, ఈరోజు నైట్ కావాలంటే ఇక్కడే ఉందాము అన్నట్టు చెప్తాడనమాట. ఇవన్నీ విని మన పాప ఓకే మనం మన రిలేషన్షిప్ అయితే స్టార్ట్ చేద్దామా అని చెప్పి హ్యాండ్ ఇస్తుంది, షేక్ హ్యాండ్, మనం బిజినెస్ పార్ట్నర్స్ కింద ఉందామా అన్నట్టు. అండ్ then next సీన్లో మన వాళ్ళిద్దరూ ఒక పార్క్లో అయితే కనబడతారు. ఇప్పుడు వరకు జరిగిన విషయాలన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసుకుంటూ ఉంటుంది మన పాప. ఇంతలోకి వాళ్ళ బాస్ యొక్క కాల్ వస్తుంది. వచ్చి నువ్వు జాబ్కి ఎప్పుడు జాయిన్ అవుతున్నావు అని అడుగుతుంటే తను చెప్తుంది, నేను క్విట్ చేసేద్దాం అనుకుంటున్నాను, మీరేంటి మళ్ళీ నన్ను అడుగుతున్నారు, నేను నా లైఫ్ను వదిలేసి మూవ్ ఆన్ అవుదాం అనుకుంటున్నాను అని అయితే చెప్తుంది. అప్పుడు మన వాడు ఒక ఫ్లవర్ రింగ్ అయితే తయారు చేసి ప్రపోజ్ అయితే చేస్తాడు. మంచి.
అంతే, ఇక్కడితో ఎండ్ అయిపోయింది స్టోరీ. ఎలా అనిపించిందో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి స్టోరీస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని ముందుకు తీసుకొస్తాను. Until then stay tuned. Bye bye.